తొలి చిత్రం ఉప్పెనతోనే 100 కోట్ల క్లబ్లో చేరి నూతన చరిత్ర సృష్టించాడు పంజా వైష్ణవ్ తేజ్. తాజాగా రంగరంగ వైభవంగా చిత్రంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. కొండపొలం చిత్రం డిజాస్టర్ కావడంతో ఈ చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు వైష్ణవ్. రొమాంటిక్ మూవీ ఫేమ్ అందాల భామ కేతికా శర్మ ఈ చిత్రంలో హీరోయిన్ గా నటిస్తోంది. రిలీజ్ కి రెడీ అవుతున్న ఈ చిత్రం ప్రమోషన్స్ నే స్టార్ట్ చేశారు నిర్మాతలు. రంగరంగ వైభవంగా మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ యూత్ ని బాగానే ఆకట్టుకుంటోంది. ఇద్దరు మెడికోల లవ్ స్టోరీగా ఈ చిత్రం తెరకెక్కింది. ఒకరంటే ఒకరికి ప్రేమ, ఈగో కారణంగా దూరంగా ఉంటారు. గిల్లికజ్జాలు పెట్టుకుంటూ ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతారు. ఈ కాన్సెప్ట్ వింటుంటే ఒకనాటి రొమాంటిక్ థ్రిల్లర్ ఖుషీ గుర్తుకొస్తుంది. తన మేనమామ పవన్ కళ్యాణ్ బాటలో సాగేందుకు వైష్ణవ్ తేజ్ సిద్ధమయ్యాడా అనిపిస్తుంది. 2021 ఏప్రిల్ 26న రిలీజ్ అయిన ఖుషీ చిత్రం ఈనాటికి రొమాంటిక్ చిత్రాల బాక్సాఫీస్ వసూళ్లలో నంబర్ 1 గానే ఉంది. అందుకే ఈ చిత్రం, ఇందులో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ కి ఇప్పటికీ క్రేజ్ ఉంది. విజయ్ దేవరకొండ పూరి కాంబోలో పాన్ ఇండియా మూవీకి ఖుషీ అనే టైటిల్ ని ఫిక్స్ చేయడానికి కారణం అలనాటి ఖుషీకి ఉన్న క్రేజ్. టైటిల్ ని వీళ్లు కొట్టేస్తే పవన్ కళ్యాణ్ క్యారెక్టరిజం ని వైష్ణవ్ తేజ్ రంగరంగ వైభవంగా కొట్టేశాడు. మొత్తానికి 20 ఏళ్ల తర్వాత కూడా పవన్ ఖుషీ క్రేజ్ బాగానే ఉపయోగపడుతోంది.